అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహిళలకు రెండు వేల ఐదు వందలకి అయితే డేట్ ప్రకటించడం జరిగిందండి. దీంతో పాటు ఒక నాలుగు నుంచి ఆరు వస్తువులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలామందికి వీడియోస్ నోటిఫికేషన్ రావట్లేదని కంప్లైంట్ అవ్వడం జరిగింది. దాని నిమిత్తమనే నేను ఒక వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. సో మీరు ఇక్కడ మిస్ అయినవి ఒకవేళ యూట్యూబ్ చూపించకపోతే మీరు వాట్సాప్ ఛానల్లో లింక్ పెడతాను, డైరెక్ట్గా అక్కడ చూసి మీరు చక్కగా ఇక్కడ యూట్యూబ్లో అయితే చూడొచ్చు. దా వాట్సాప్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. సో మీరు అక్కడికి వెళ్ళి అందులో జాయిన్ అవ్వండి, మన ఛానల్లో ఉన్న మెంబర్స్ అందరూ కూడా. సో అక్కడ ఏదైనా మీరు వాట్సాప్ స్టేటస్ చూసినప్పుడు కిందే ఉంటుంది మీకు, అది చక్కగా క్లిక్ చేసి మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని పథకాలకు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. చూడండి, మనకి మార్చి ఎనిమిదిన మహిళా దినోత్సవం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్ ఏదైతే ఆర్మీ మిలిటరీ పెరేడ్ గ్రౌండ్స్ ఉంటుందో అక్కడ భారీ బహిరంగ సభ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. శిశు సంక్షేమ శాఖ మంత్రి మంత్రి సీతక్క ఎనిమిది పథకాలు ప్రకటించడం జరిగింది. అంగన్వాడీ, ఆశా వర్కర్లు, డ్వాక్రా, చేయూత, ఎవరైతే మహిళా సంక్షేమ శాఖ డ్వాక్రా మహిళలు వారికి ఆర్థిక సహాయం, వారికి కుట్టు మిషన్లు, వారికి స్వయంగా పెట్టుబడి పెట్టుకుని వ్యాపారం చేసుకోవడానికి ఆర్థిక సహాయం, అలాగే మనకి ఈ యొక్క బతుకమ్మ పండుగ రోజు ఇచ్చేటువంటి చీరలు అప్పుడే ఇవ్వకుండా ఇప్పుడు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో అంగన్వాడీ టీచర్లకి ఆశా వర్కర్లు కూడా సహాయం అయితే చేయబోతున్నారు. ఆశా వర్కర్ ఎవరైతే ఉన్నారో వారికి హెల్ప్, అలాగే అంగన్వాడీ హెల్పర్ కూడా వారు ఈ యొక్క ఆర్థిక సహాయం అయితే చేయబోతున్నారు అనమాట. సో దీనిలో భాగంగానే సీఎం రేవంత్ రెడ్డి గారు మహిళలకు రెండు వేల ఐదు వందలు కూడా ఆ రోజు ప్రకటించే అవకాశం లేదా విడుదల తేదీ ప్రకటించే అవకాశం అయితే ఉందన్నమాట. సో మార్చి ఎనిమిదో తేదీన మహిళా దినోత్సవం ఈ యొక్క సికింద్రాబాద్ పెరాడి గ్రౌండ్స్లో కొన్ని లక్షల మంది ఏర్పాటు చేసి ఆ లక్షల మంది మహిళలకి సభాపూర్వకంగా కొన్ని పథకాలు విడుదల చేయడం, మండలాల వారీగా జిల్లాల వారీగా పంపిణీ చేయడం అయితే జరిగింది. కుట్టు మిషన్లు కానీ, ఈ డబ్బులు కానీ, అంగన్వాడీ టీచర్లకి అకౌంట్లో డబ్బులు వేయడం కానీ, డ్వాక్రా మహిళలకి స్వయంగా సోలార్ విద్యుత్ పాయింట్లు పెట్టుకునేలాగా, మహిళా మార్టులు పెట్టుకునేలాగా, లేకపోతే ఏదైనా రైస్ మిల్లు ఏర్పాటు చేసుకుని గ్రూపులుగా వారికి లోన్ ఇచ్చి దాన్ని ప్రభుత్వం అటాచ్ చేసుకుని వారికి దాని మీద వచ్చే పెట్టుబడి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ లాభం వారికి ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో రేపు ఎనిమిదో తేదీన రెండు వేల ఐదు వందలతో పాటు ప్రకటనతో పాటు ఈ ఆరు లేక వస్తువులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వాట్సాప్ ఛానల్లో మాత్రం మర్చిపోకండి. వాట్సాప్ ఛానల్ ఎందుకంటే నోటిఫికేషన్ మిస్ అవుతున్నారు, ఇన్ఫర్మేషన్ మిస్ అవుతున్నారని నేను అది ఏర్పాటు చేశాను. దయచేసి అందులో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. Thank you.